Hi hello viewers, welcome to Aakasham Andhra news. మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిందండి. సో మొన్న ప్రమాణ స్వీకారం చేశారు కదా కొంతమంది ఎమ్మెల్యేలు. సో ఈ రోజు వాళ్ళకి ఎవరికి ఏ హోదా ఏంటో క్లియర్ గా చంద్రబాబు నాయుడు గారు చెప్పేశారంట. సో ఎవరికి ఏ శాఖ వచ్చింది ఏంటో క్లియర్ గా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్ గా క్లారిటీగా చెప్తాను. చంద్రబాబు కేబినెట్ మంత్రులకు శాఖల కేటాయింపు, మహిళలకు హోంశాఖ, పవన్ కు కీలక బాధ్యతలు. పవన్ కళ్యాణ్ గారికి కొన్ని కీలకమైన బాధ్యతలు అప్పచెప్పారంట. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. చంద్రబాబు నాయుడు మరి నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు. 24 మంది మంత్రులు ప్రమాణం చేశారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. అంటే ఆయన రాజకీయ భవిష్యత్తులో మన ఉమ్మడి రాష్ట్రంలో అయితే 2 సార్లు, ఇప్పుడు 2 సార్లు, అలా 4 సార్లు, మళ్ళీ ఏదో నాలుగో సార్లు అనుకుని కాంట్రవర్సీ చేస్తారు. 24 మంది మంత్రులు ప్రమాణం చేశారు. సో 24 మెంబర్స్ ప్రమాణం చేశారు కదండి. రాష్ట్ర మంత్రులకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శాఖలు కేటాయించారు. ఈ మేరకు జాబితాను విడుదల చేశారు. సో ఇప్పుడు ఎవరికైతే 24 మంది మంత్రులు ఉన్నారో వాళ్ళకి శాఖలు కేటాయించారంట. ఎవరో చూద్దాం. ఏపీ కేబినెట్ మంత్రుల శాఖలు ఇవే అంట. ఏపీలో ప్రమాణ స్వీకారం చేసిన కొత్త మంత్రులకు శాఖలు కేటాయించారు. 24 మందికి శాఖలు కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇప్పుడు 24 మందికి శాఖలు ఎవరి శాఖ ఏంటని కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తుందంటే ఏపీ గవర్నమెంట్. సీనియర్లకు కీలక శాఖల బాధ్యతలను అప్పగించారు. సో ఇప్పుడు సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి మంచి బాధ్యతలు అప్పచెప్పారంట. యువతకు కూడా ముఖ్యమైన శాఖలను కేటాయించారు. ఈసారి సీనియర్ లీడర్స్ తో పాటు యువత ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళకు కూడా మంచి శాఖలు కేటాయించారంట. మంత్రులకు కేటాయించిన శాఖల వివరాలు ఇలా ఉన్నాయి. సో ఎవరికి ఏ శాఖ ఇచ్చారో చూడండి. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, law and order, JAD, public enterprise. So Nara Chandrababu Naidu గారు యథావిధిగా ముఖ్యమంత్రి. నెక్స్ట్ లా అండ్ ఆర్డర్ ఉందంట, జేఏడి అండ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ఆయన శాఖ. చూడండి వీళ్ళే 24 మంది మంత్రులు ప్రమాణం చేశారు కదా వాళ్ళే. కొనిదెల పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, తాగునీటి సరఫరా, గ్రామీణాభివృద్ధి, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణ శాఖ. పవన్ కళ్యాణ్ గారికి ఈ శాఖలు ఇచ్చారంటే ఏంటంటే పంచాయతీరాజ్, తాగునీటి సరఫరా, గ్రామీణాభివృద్ధి, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణ శాఖ పవన్ కళ్యాణ్ గారికి శాఖ కేటాయించారంట. కంగ్రాట్స్ అండి పవన్ కళ్యాణ్ గారు మీకే. ఇక నారా లోకేష్, నారా లోకేష్ కి IT, మానవ వనరుల శాఖ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్. నారా లోకేష్ కి IT minister and science and technology, పర్యావరణ శాఖ, 3 శాఖలను కేటాయిస్తూ ఆయనకి ఇచ్చారు. 3 కింజారపు అచ్చెన్నాయుడు, వ్యవసాయం, సహకార శాఖ, మార్కెటింగ్, పశు సంవర్ధక శాఖ, డైరీ డెవలప్మెంట్, మత్స్య శాఖ. కింజారపు అచ్చెన్నాయుడు గారికి కూడా 1 2 3 4 5 6 6 శాఖలు ఇచ్చారంట. కొల్లు రవీంద్ర, గనుల ఎక్సైజ్ శాఖ, కొల్లు రవీంద్ర గారికి గనులు ఎక్సైజ్ శాఖ ఇచ్చారు. నాదెండ్ల మనోహర్కి పౌర సరఫరా శాఖ, అంటే ఈ రేషన్ అవి ఉంటాయి చూసారా, ఆ డిపార్ట్మెంట్ నాదెండ్ల మనోహర్ గారికి ఇచ్చారంట. ఇక P Narayana municipal administration urban development శాఖ, మున్సిపల్ అండ్ అడ్మినిస్ట్రేషన్ అంటే municipal and urban and U and AD అంటారు, ఆ శాఖ ఈయనకి ఇచ్చారు. వంగలపూడి అనితకి హోమ్ మినిస్టర్ అంట. కరెక్ట్ గా మంచి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇచ్చారు. హోమ్ మినిస్టర్ వంగలపూడి అనితకి ఇచ్చారంట.
సత్యకుమార్ యాదవ్ ఆరోగ్య కుటుంబ సంక్షేమ మెడికల్ ఎడ్యుకేషన్ అంట. సత్యకుమార్ ఈయన ఉన్నాడు కదా సత్యకుమార్ యాదవ్, ఆయనకి ఆరోగ్య కుటుంబ ఫ్యామిలీ సంక్షేమం and next medical education. Nimmala Ramanaidu జలవనరుల శాఖ, జలవనరుల అభివృద్ధి శాఖ. నిమ్మల రామానాయుడు పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి జలవనరుల అభివృద్ధి శాఖ ఇచ్చారు. ఎన్ఎండి ఫరూక్ న్యాయశాఖ మైనారిటీ. ఈ ఫరూక్ ఉన్నారు కదా ఆయనకి న్యాయశాఖ మైనారిటీ. ఆనం రామనారాయణ రెడ్డికి దేవాదాయ శాఖ డిపార్ట్మెంట్ అంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ చూసారు, అది ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఇచ్చారంట. పయ్యావుల కేశవ్ ఆర్థిక ప్రణాళిక కమర్షియల్ ట్యాక్సెస్ శాసనసభ వ్యవహారాల శాఖ. ఈ పయ్యావుల కేశవ్ ఉన్నగా ఆయనకి 1 2 3 4 ఏంటి ఆర్థిక ప్రణాళిక కమర్షియల్ ట్యాక్సెస్ శాసనసభ వ్యవహారాల శాఖ ఆయనకి ఇచ్చారు. అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ రిజిస్ట్రేషన్ స్టాంప్ శాఖ అంట. అనగాని సత్యప్రసాద్కి ఆయనకి ఆ శాఖలు ఇచ్చారు. కొలుసు పార్థసారథి గృహ నిర్మాణం పౌర సంబంధాల శాఖ, సో ఆయనకి 2 కేటాయించారు. ఇక డోలా బాల వీరాంజనేయ స్వామికి సాంఘిక సంక్షేమం, గోటిపాటి రవికుమార్ కి విద్యుత్ శాఖ. ఇప్పుడు ఈ గోటిపాటి రవికుమార్ ఎవరైతే ఉన్నారో ఆయనకి విద్యుత్ శాఖ ఇచ్చారంట. కందుల దుర్గేష్ పర్యాటక సాంస్కృతిక శాఖ, పర్యాటక సాంస్కృతిక శాఖ కందుల దుర్గేష్కి ఇచ్చారు. గుమ్మడి సంధ్యారాణి స్త్రీ శిశు సంక్షేమ గిరిజన సంక్షేమ శాఖ గుమ్మడి సంధ్యారాణి గారికి అవి ఇచ్చారు. ఇక బీసీ జనార్దన్ రెడ్డికి రహదారులు భవనాల శాఖలు ఇచ్చారు. టీజీ భరత్ పరిశ్రమల శాఖ, ఈ టీజీ భరత్ ఉన్నారు కదా ఆయనకి పరిశ్రమల శాఖ. ఎస్ సవిత బీసీ సంక్షేమం హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ శాఖలంట. వాసంశెట్టి సుభాష్ కార్మిక ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీసెస్ ఈయన వాసంశెట్టి సుభాష్. ఇక Kondapalli Srinivas MSME spare SERP NRI empowerment శాఖలు ఇచ్చారంట కొండపల్లి శ్రీనివాస్. ఇక మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి రవాణా యువజన సర్వీసులు క్రీడలు ఇచ్చారంట. మొత్తానికి ఏంటంటే 24 మంత్రులు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళకి అందరికీ శాఖలు ఇచ్చేశారంట. లా అండ్ ఆర్డరు ఇలాంటివన్నీ ఆయన చేతిలో పెట్టుకుని ఎవరు చంద్రబాబు నాయుడు గారు, మిగతావన్నీ వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసుకున్నారంట. వంగలపూడి అనితకి హోం శాఖ వరకు ఆయన హోమ్ మినిస్టర్ ఇచ్చారంట. మొత్తానికి ఏంటంటే 24 మంత్రులకు కొత్త వాళ్ళ వాళ్ళ శాఖలు కేటాయించారు. నిజంగా ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన వాళ్ళకి నెక్స్ట్ ఎవరికైతే పదవులు వచ్చి ప్రమాణ స్వీకారం చేశారో మీకు మీ అందరికీ పేరు పేరున వన్స్ అగైన్ హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ప్రజలు మీకు నమ్మి ఓటేశారు, వాళ్ళు ఏదైతే ఓటు నమ్మి ఓటేశారో మీరు ఎన్నికల టైంలో ఏదైతే తీర్మానాలు వాగ్దానాలు చేశారో తూచా తప్పకుండా తృణప్రాయంగా వాళ్ళకి చేస్తేనండి. లేని పక్షంలో ఇదే వేదిక మీద మిమ్మల్ని ప్రశ్నిస్తాం మేము కూడా. సో మంచిగా చేస్తారని మేము కూడా ఆశిస్తున్నాం. వన్స్ అగైన్ మీ అందరికీ కంగ్రాచులేషన్స్. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.